అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 61వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. రఘుపతి గారు ముందుకొచ్చి శుభాని తల మీద చెయ్యేసి, ఈ ముసలి ప్రాణం మీద ఈరోజు జాలి కలిగిందా నీకు అని అంటూ గుండెకు హత్తుకుంటే శుభాకు తెలియకుండానే కన్నీళ్లు ఆమె చెక్కిళ్ళ మీద నుంచి జారిపోతాయి. ఎన్ని రోజుల నుండి నీ కోసం ఎదురు చూస్తున్నామో తెలుసా? అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని దేవుడు దూరం చేసి మాకు అన్యాయం చేశాడని ఇన్ని రోజులు అనుకున్నాం. కానీ ఆ దేవుడికి కూడా మనసుందని ఈరోజే తెలిసింది తల్లి అని శుభానుదుటన ముద్దు పెట్టుకొని దేవుని ఎత్తుకొని నా ముని మనవడని ఆనందంగా చెప్తారు. ఇల్లంతా ఆనందాశ్రువుల మధ్య నిండిపోతే శుభ ఆనందం అంతా ఇంతా కాదు. తన మనసులో ఎప్పుడు ఉండేది ఒక్కసారైనా తన మామయ్య వాళ్ళని చూడాలని, మాట్లాడాలని. కానీ ఈరోజు ఆ ఇంటికే తన కోడలుగా వస్తుందని అస్సలు ఊహించలేదు. సోఫాలో కూర్చున్న వేద్, మామ్, తాతయ్య, డాడ్ మీ మొలేడు డ్రామా తర్వాత పెట్టుకుందరు కానీ ముందు ఇంటికొచ్చిన కొడుక్కి లంచ్ పెట్టేదేమైనా ఉందా, లేక నేను బయటికెళ్ళి తిననా అని అంటాడు వెటకారంగా. టైం 3 అవుతుంటే ఇంకా తినలేదా కన్నా అని సుచిత్ర అంటే లేదని అమాయకంగా తల ఊపుతాడు వేద్. అయ్యో నామతి మండ, కనీసం తిన్నారా అని అడగటం కూడా మర్చిపోయానురా కన్నా అంటూ వేద్ చేయి పట్టుకొని నువ్వు రావే అంటూ శుభాని లాక్కొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది సుచిత్ర. ఇద్దరికీ వడ్డించి శుభ వైపు చూస్తుంది ప్రేమగా. అప్పటికే ఏడవటం వల్ల కళ్ళు ఎర్రగా మారి ఉంటే నేను తినిపిస్తానంటూ వేద్కి కూడా కలిపి కొసరి కొసరి తినిపిస్తుంది సుచిత్ర. దేవ్ ఫ్లైట్లో తినడం వల్ల అత్త చేత జ్యూస్ తాగుతూ సోఫాలో సెటిల్ అయ్యి ఎత్తుగా ఉన్న ఆద్య గర్భాన్ని చేత్తో తడుముతూ, అత్త నా కోసం ప్రిన్సీ ఎప్పుడు బయటకు వస్తుందని అడుగుతాడు దేవ్. ఇంకో 2 మంత్స్లో కన్నా. ఫ్రెండ్ మీద కోపంగా ఉండటం వల్ల అలక దీక్ష చేస్తున్న ఆద్య శుభను వచ్చినప్పటి నుంచి అస్సలు మాట్లాడకుండా ఉంటుంది. శుభ ఆద్య వైపు నవ్వుతూ చూస్తే ఆద్య మూతి తిప్పుకుంటూ, కనీసం నువ్వైనా నా కోసం వచ్చావు కన్నా, అదే కొందరుంటారు ఫ్రెండ్ అంటూ చీట్ చేస్తారని ఎత్తి దొప్పుతుంది ఆద్య. తిన్న వేద్ సుచిత్ర చీర కొంగుతో మూతి తుడుచుకొని పైన సెకండ్ ఫ్లోర్లోని సెకండ్ రూమ్ మనది వచ్చేయని పైకి స్టెప్స్ ఎక్కి స్పీడ్గా వెళ్ళిపోతాడు వేద్. శుభ ఆద్య దగ్గరకు వెళ్ళి, సారీ ఆద్య, అప్పుడు నీకు చెప్పాలనిపించలేదు, కారణం నాకు నేనే నచ్చకపోవడం, చావాలనిపించేది, వీడు ఆపాడని శుభ అంటే, ఏంటే చచ్చేది, నేనే చంపేస్తాను, ఇప్పుడు కూడా ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే నీ మీద నాకున్నది కోపం కాదే బాధ, నీకంటే బెస్ట్ ఫ్రెండ్ నాకెవరున్నారే, నువ్వే నా వదినగా వస్తావని సంబరపడే లోపే దూరంగా వెళ్ళిపోయావు, అన్నయ్య బాధని చూడలేకపోయాను శుభ, యుఎస్ వెళ్ళిపోయాడు, ఇంట్లో మమ్మీ డాడ్ అందరూ అన్నయ్య లేక ఉన్నామంటే ఉన్నామన్నట్లుండేవాళ్ళు. దీనికి కారణం నువ్వే అనిపించి కోపం పెంచుకున్నాను. నువ్వు కనిపించిన తర్వాత సత్య నిజం చెప్పాడు. నాకే గిల్టీగా అనిపించింది శుభ. I'm sorry అని హగ్ చేసుకుంది ఆద్య. ఇద్దరు స్నేహితులు కాసేపు ఎమోషనల్ అయితే శుభ ఆద్య కన్నీళ్ళు తుడుస్తూ కడుపుతో ఉన్నప్పుడు ఏడవకూడదు ఆద్య అని అంటుంది. నువ్వు కడుపుతో ఒంటరిగా ఉన్నప్పుడు ఇంతకెంత ఏడ్చావే అని అడుగుతుంది ఆద్య. ఆ మాటకు శుభాకు తను పడిన కష్టాలు, కార్చిన కన్నీళ్లు గుర్తుకొచ్చి కళ్ళు మసకబారితే, ఇంకా నువ్వు ఇంటికి వచ్చేసావు కదా, అది కూడా మా అన్న రక్తంతో, ఇంకేం కావాలి? ముందే చెప్తున్నా, నీ మీద సగం పెత్తనం అధికారం నాదే. ఆడపడుచు అద్ద మొగుడు అని మర్చిపోకు. నవ్వి సరే అని శుభ అంటే, ఒక ఇంటికి కోడలివే నువ్వు, నీకు ఇక్కడ అధికారం ఎందుకుంటుంది? ఇక్కడంతా శుభ చెప్పినట్లే జరుగుతుందని అంటుంది సుచిత్ర. మమ్మీ, కోడలు రాగానే కూతురు పరాయి పిల్ల అయిపోయిందా నీకు అని ఆద్య మూతి నల్లగా పెట్టుకొనంటే వాసుదేవ్ గారు, నువ్వెప్పటికీ మాకు ప్రిన్సెస్వే తల్లి, కాకపోతే ఆడపిల్లను ఒక ఇంటికి పంపాక ముందున్న స్వేచ్ఛ హక్కు ఉండవు తల్లిదండ్రులకి అని అంటారు. కూతురు ఎర్రటి ముఖాన్ని చూసి మీరు ఆపండి ఇంకా. అమ్మా శుభ, వేద్కి తీసుకెళ్ళు, వాడు తిన్నాక జ్యూస్ తాగే అలవాటు ఉందని జ్యూస్ గ్లాస్ చేతిలో పెడుతుంది సుచిత్ర. వేద్ గదికి వెళ్ళాలంటేనే గుండె గట్టిగా కొట్టుకుంటుంటే అని గ్లాస్ తీసుకుని స్టెప్స్ ఎక్కుతుంది శుభ. దేవ్ కన్నా ఇలా రానన్నా అని సుచిత్ర అంటే, నాన్నమ్మ నాకు టాయ్స్ కావాలని అడుగుతాడు దేవ్. అంతేనా, ఇలా రా అంటూ ఆద్య దేవ్ చేయి పట్టుకుని నడిపిస్తే కిందనే ఉన్న రఘుపతి గారి రూమ్కు వాసుదేవ్ గారి రూమ్కి మధ్యలో ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఐరన్ మ్యాన్ మార్వెల్స్ థీమ్తో ఇంచ్ గ్యాప్ కూడా లేకుండా బొమ్మలతో బెలూన్లతో నిండి ఉంటే కళ్ళు పెద్దవి చేసి, అత్త నాకేనా ఇవన్నీ అని అడుగుతాడు ముద్దుగా. నీకే కన్నా, తాతయ్య ఐరన్ చేశారని అంటుంది ఆద్య. మనవడు ఆనందాన్ని చూస్తున్న వాసుదేవ్ గారి కాలం చుట్టేసి thank you తాతయ్య అని అంటాడు గట్టిగా దేవ్. నవ్వి ఒట్టి thanks నాకు వద్దని వాసుదేవ్ గారు అంటుంటే ఏమి ఇవ్వాలని బుగ్గలో వేలు పెట్టుకొని ఆలోచించి, మా డాడీతో చాలా మనీ ఉంది కదా, అందులో నుంచి ఒక 1000 రూపీస్ తీసి ఇస్తానులే అని అంటాడు దేవ్. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ నవ్వుతూ ఉంటే, జస్ట్ 1000 రూపీసేనా దేవ్ అని ఆద్య అంటే, ఎస్ అత్త, మనీ ఎక్కువగా ఖర్చు చేయకూడదని మా అమ్మ చెప్పింది. మెట్ల మీద వెళ్తున్న శుభని చూసి నవ్వి మనవణ్ణి ఎత్తుకొని, నా బంగారు కొండ, అప్పుడే నీకు అన్నీ తెలిసిపోయాయిరా అని అంటుంది ఆద్య. ఇటు శుభ మెట్లెక్కుతున్న కొద్దీ తనలో భయం కూడా ఇంచ్ బై ఇంచ్ పెరుగుతూ ఉంటే, ఎందుకు ప్రయు దగ్గరికి వెళ్ళడానికి ఇంత భయపడుతున్నాను, తనేమీ కాదు, ఈరోజు నాకు పరిచయమైన వాడు కాదు కదా, నా ప్రాణంగా మారిపోయిన నావాడు కదా అని మనసులో ఎంత సర్ది చెప్పుకున్నా సరే రూమ్ బయట నిలబడిన శుభ అడుగులు లోపలికి పడమని మారం చేస్తాయి. డీప్గా బ్రీత్ తీసుకొని వదిలి డోర్ నాక్ చేయాలని చూసి ఆ తర్వాత జరిగే వైపరీత్యాలు తెలుసు కాబట్టి డోర్ ఓపెన్ చేసుకొని నెమ్మదిగా లోపలికి వెళ్తుంది శుభ.
వేద్ గది మొదటిసారి చూస్తోంది శుభ. ఆ ఇంటికి ఇంతకు ముందు వచ్చిన వేద్ రూమ్ తనెప్పుడూ చూడలేదు. చాలా విశాలంగా ఉండి వైట్ థీమ్తో మెరిసిపోతుంటే ఎక్కడా వేద్ జాడ కనిపించకపోయేసరికి బెడ్రూమ్ మిడిల్లోకి వెళ్ళగానే టక్కుమని తెరుచుకున్న తలుపు శబ్దానికి అటు తిరిగి చూస్తుంది శుభ. వాష్రూమ్లో ఫ్రెష్ అయ్యి ఒట్టి టవల్ మీదే ఉన్న వేద్ కనిపించి కళ్ళు పెద్దవి చేస్తుంది. శుభని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ఆమె ముందుకే నడుస్తే గిర్రున తిరుగుతుంది శుభ. ఏంటే అటు తిరిగావు అని వెనక నుండి టచ్ చేయకుండా అంటాడు వేద్. నువ్వు ముందు బట్టలు వేసుకో. చా, నన్నెప్పుడూ న్యూడ్గా చూడనట్టే ఎందుకే అంతలా ఇబ్బంది పడుతున్నావు అంటూ వెనక నుండి హత్తుకుంటాడు వేద్. అతని ఛాతీ మీద తడి ఆమె వీపుకి తగిలి ఒంట్లో వేడి పుట్టిస్తుంది. చెప్పవే పప్పి, అప్పుడు వేరు ఇప్పుడు వేరు. అప్పుడు నేను కళ్ళు మూసుకున్నాను ప్రియు, నేను మాత్రం నీలా మూసుకోకుండా మొత్తం చూసేశాను పప్పి అని కౌగిలిని టైట్ చేస్తాడు వేద్. శుభకు సిగ్గుతో బుగ్గలు రెండు ఎర్రటి మందారాలైతే మాటలు మరిచిన బొమ్మలా వేద్ బాహువుల్లో నిలుస్తుంది. ఏంటే మ్యూట్ అయ్యావంటూ తన వైపుకు తిప్పుకుని ఆమె గడ్డం పట్టుకుని తల పైకి ఎత్తుతాడు వేద్. నువ్విలా సిగ్గు లేకుండా మాట్లాడకు ప్రియు, నాకు ఇబ్బందిగా ఉంటుంది. చిన్నగా నవ్వి నేను ఫ్యాక్ట్ చెప్పాను పప్పి. ఆ రోజు జరిగిపోయి 3 years అవుతున్నా నాకు ఇంకా మొన్న జరిగినట్లే ఉంది పప్పి. నీకు గుర్తుందా ఆ రోజు నా ప్రేమను చూపించాలని అనుకున్న నాకు నీ ప్రేమ ఒక వండర్ఫుల్ గిఫ్ట్గా మార్చిచ్చావే. ఆ రోజే ఫిక్స్ అయ్యాను, చావు ఎదురుగా వచ్చినా నిన్ను వదలకూడదని. వేద్ వైపు చూసి కన్నీరు బయటకు కనిపించకుండా గట్టిగా అతన్ని హత్తుకుంటుంది. ఆమెను పట్టుకుని చాలా మిస్ అయ్యానే దీన్ని అంటూ కౌగిలిని టైట్ చేస్తాడు వేద్. ఆమె కళ్ళలోకి చూస్తూ లుక్ అట్ మీ పప్పి అని ప్రేమగా అంటాడు వేద్. ఊహు అని తల కిందకు దించుతుంటే ఆమె చెంప మీద చేతిని పోనిచ్చి ఇంకో చేతిని నడుము మీదకు పోనిచ్చి నిమురుతూ కష్టంగా ఉందే అని డీప్గా నిట్టూరుస్తాడు. శుభ ఎందుకో అన్నట్లు వేద్ వైపు చూస్తే శారీ నడుము దగ్గర పూర్తిగా చెదిరి అతన్ని రెచ్చగొడుతూ ఉంటే చటుక్కున శారీను నడుము కనిపించకుండా లాక్కుంటే వేద్ కోపంగా చూస్తూ ఎందుకే కవర్ చేస్తావు అంటూ శారీ మీద నుంచే నడుము కమిలిపోయేలా నలిపేస్తాడు. ఆ ప్రయు నొప్పిగా ఉంది వదులు అని కీచుగా అరుస్తుంది శుభ. ఇన్ని రోజులు నాకు దూరంగా ఉన్నందుకు నేను నీకు ఇచ్చే పనిష్మెంట్ ఇదే అని వదిలేసి ఆమె చేతిలో గ్లాస్ తీసుకుని సిప్ చేస్తూ దేవ్ ఎక్కడా అని అడుగుతాడు వేద్. కింద ఆద్యతో ఉన్నాడు ప్రయు అని పలికి సగం తాగిన గ్లాస్ని ఆమె పెదవుల దగ్గర ఉంచుతాడు. జ్యూస్ తాగుతూ మీ నాన్నగారు నాకు మావయ్య, మీ తాతయ్య నాకు కూడా తాతయ్య అని నీకు ముందే తెలుసు కదా అని వేద్ వైపే చూస్తూ అడుగుతుంది శుభన. ఇప్పుడు కాదు, 3 years ముందే నీకోసం నీ ఊరికి వచ్చినప్పుడే తెలుసు. ఎలా? మీ ఇంట్లో ఉన్న అత్తయ్య పిక్ ఎక్కడో చూసినట్టుందనిపించింది. మొబైల్లో ఆ పిక్ తీసుకున్నాను. తిరిగి వైజాగ్ రాగానే అనుమానం వచ్చి డాడ్ సీక్రెట్ లాకర్లో ఉన్న ఫ్యామిలీ ఆల్బమ్ చూశాను. సేమ్ పిక్. అప్పుడే తెలిసింది నువ్వు ఈ ఇంటి ఆడపిల్లవే అని. ఇంకొకటి నీ డైరీ.
ఆ వింటేజ్ డైరీ తాతయ్య నాన్నకు అత్తకు గిఫ్ట్గా ఇచ్చారు. డాడ్ దగ్గరుండేది. ఇప్పటికీ సేఫ్గా ఉంటే ఇంకొకటి నీతో భద్రంగా ఉన్న ఆ డైరీ. ఓ మరి అప్పుడెందుకు చెప్పకుండా ఇప్పుడు నన్ను ఇంటికి తీసుకొచ్చాక చెప్పావు? అప్పుడు చెప్తే నీ మామయ్యకు అబ్బాయిలా, మీ అమ్మ కల్లుల్లా చూస్తావు, లేదా ఆ హక్కుతో నన్ను ఇష్టపడవచ్చు. కానీ నాకు అది ఇష్టం లేదు. నువ్వు నువ్వులా నన్ను పిచ్చిగా ప్రేమించాలని వేద్ వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఆమె ముందే డ్రెస్అప్ అవుతాడు. పిచ్చిగా కాదు, ప్రాణంగా ప్రేమిస్తున్నానని శుభ నవ్వుతూ చెప్తుంది. I know పప్పి అని వేద్ కూడా నవ్వుతాడు. సో ఈ లెక్కన నువ్వు నాకు బా వా వేద్ చివాల్న చూసిన చూపికి వాని మింగేస్తుంది శుభ. తోలు ఒలిచేస్తాను ప్రేయు కాకుండా ఇంకెలాగైనా పిలిచినా అర్థమైందా అని టీషర్ట్ వేసుకుంటూ అడుగుతాడు. నువ్వు పెద్ద శాడిస్ట్ కంసవి అని అర్థమైంది అనేసి వేద్కు చిక్కకుండా డోర్ వైపు పరుగు అందుకుంటుంది శుభ. వెనకే 2 అడుగుల్లో చేరుకున్న వేద్ డోర్ లాక్ చేసి అటొక చెయ్యి ఇటొక చెయ్యి ఉంచి ఆమెనే చూస్తాడు వేద్ భయంగా. శుభ చూస్తూ ఉంటే ఆమె భయాన్ని పటాపంచలు చేస్తూ నవ్వుతూ ఎస్ నేను అదే, get ready for my sweet revenge my honey bee అని నవ్వి ఆమె పెదవులను అందుకుంటాడు వేద్. అతని మెడ చుట్టూ చేతులేసి ముద్దుకి సహకరిస్తుంది శుభ. మొదట తీయగా మొదలైన ముద్దు నిమిషాలు క్షణాలుగా గడిచే కొద్దీ అతని దూకుడు తట్టుకోలేని శుభ అంటూ మూలుగుతూ అతని ఛాతీ మీద చేతులతో కొడితే చేతుల్ని పట్టుకుని డోర్కి లాక్ చేసి తనకు కావాల్సిన తను తీసుకుంటాడు. పెదవులని వీడిన కందిన ఆమె పెదవుల్ని చూసి అతని పెదవుల్లో అందమైన నవ్వు. గుర్రుగా చూస్తున్న శుభ చేయి పట్టుకుని కిందకి లాక్కొని వస్తాడు వేద్. దేవ్తో ఆద్య సమస్తం మర్చిపోయి ఆటల్లో పడిపోతే వాసుదేవ్ గారు వేద్కు శుభాకు పెళ్లి చేయాలని డిసైడ్ అవుతారు. స్టెప్స్ దిగుతూ వస్తున్న ఇద్దరినీ చూసిన రఘుపతి గారు సోఫాల నుండి పైకి లేచి అచ్చుగుద్దినట్లు తల్లి శాంతిలాగే ఉన్న శుభాని చూస్తూ ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు వెళ్ళి శుభ తల నిమిరి బుజ్జమ్మ అని వణికే స్వరంతో పిలుస్తారు. శుభ బాధగా రఘుపతి గారి వైపు చూస్తే వేద్ రఘుపతి గారి సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి కొడుకు దగ్గరికి వెళ్ళిపోతాడు. కన్నీరు పెట్టుకుంటున్న రఘుపతి గారిని చూసి తాతయ్య ప్లీజ్ ఏడవకండని శుభ చేతులు పట్టుకుంటుంది. శుభ చేతులను పట్టుకొని నిన్ను మా బుజ్జమ్మ గుర్తుగా ఇచ్చి వెళ్ళిందని తెలియక నువ్వు మా కోసం ఉన్నావని లేట్గా తెలుసుకున్నాం. ఒక్కగానొక్క ఆడపిల్లవి ఈ ఇంటికి, అందరూ ఉండి కూడా కష్టాల కొలువులో ఇన్నేళ్ళు మగ్గిపోయావు. ఆ రాక్షసుల మధ్యలో ఎంత నరకం అనుభవించావో నా మనవడు చెప్పాడు బుజ్జమ్మ. ఇంత ఓర్పు ఖచ్చితంగా నా బుజ్జమ్మ వారసత్వమే నీకు. మమ్మల్ని క్షమిస్తావా తల్లి అని బాధగా అంటారు రఘుపతి గారు. తాతయ్య మీరు పెద్దవారు, అంత మాట అనకండి. నా తలరాతకు మీరేం చేస్తారు? అయినా ఇప్పుడు నేను నా ఇంటికే కదా చేరుకున్నాను, ఇంకెందుకు మీకు బాధ అని శుభ నవ్వితే, నిజమే తల్లి, నీ స్థానానికే నువ్వు చేరుకున్నావు అని అంటూ కన్నీళ్ళు తుడుచుకుంటుంటే కొడుకుని ఎత్తుకుని వచ్చిన వేద్ తాతయ్య ఇన్ని రోజులు అదొక్కటే ఏడుపు మేళం అనుకున్నా, ఇప్పుడు మీరు కూడా స్టార్ట్ చేశారా అని వెటకారంగా అంటాడు వేద్. ఇవి ఆనందంతో వస్తున్న కన్నీళ్లు కన్నా, నాకు నా మనవరాలికి మధ్యలో నువ్వు రాకని, నువ్వు రా బుజ్జమ్మ అని తన గదికి తీసుకుని వెళ్తారు రఘుపతి గారు. శుభ వేద్ని చూసి నవ్వి వెళ్ళిపోతే, నవ్వవే, నైట్ బెడ్రూమ్కి రా, ఆ నవ్వుని మాయం చేస్తానని కళ్ళతోనే వార్నింగ్ ఇచ్చి కొడుకుని తీసుకుని బెడ్రూమ్కి వెళ్తాడు వేద్. వాసుదేవ్ గారు మేనకోడలు వచ్చిందన్న ఆనందంతో పెళ్లి ముహూర్తం పెట్టించడం కోసం తెలిసిన పంతులు గారిని కబురు పెడతారు. మరోవైపు ఆఫీస్లో అందరికీ 2 నెలల బోనస్ని ప్రకటించి శాలరీస్ కూడా పెంచమని సుదర్శన్ అంకుల్కి ఆర్డర్స్ పాస్ చేస్తారు వాసుదేవ్ గారు. డిన్నర్ కంప్లీట్ చేసుకొని పైకి వెళ్ళిన వేద్ శుభ కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఎంతకీ రాకపోయేసరికి విరహం కాస్త కోపంగా మారి కిందకు వచ్చి మామ్ అదెక్కడా అని సీరియస్గా అడుగుతారు వేద్. అది అంటే ఎవరు నాన్న అని డైనింగ్ టేబుల్ మీద ఉన్న బౌల్స్ని మెయిడ్తో తీస్తూ అడుగుతుంది సుచిత్ర. అదే నీ మేనకోడలు కమ్ కోడలు అని అసహనంగా అంటాడు వేద్. ఓ నా కోడలా, మీ నాన్నగారితో ఆ గదిలో ఉంది, అక్కడే మాతో పాటు నిద్రపోతుంది కూడా. ఎందుకు నా బెడ్రూమ్లో నిద్రపోవడానికి? ఏం మాయరోగం దానికి? అలా అనకు వేద్, ఇంక నుండి మీ ఇద్దరికీ పెళ్ళయ్యే వరకు మా గదిలోనే ఉంటుంది. ఇంతకు ముందు మా దగ్గర తన విషయం దాచి నీ ఇష్టంతో చేశావు, ఇప్పుడు అలా కాదు, మా మాటే వినాలి. గాడ్ అని కోపంగా వాసుదేవ్ గారి గదివైపు చూసి చేసేదేమీ లేక తన గదికి వెళ్ళిపోతాడు నిరాశ నిస్పృహలతో వేద్. ఆ రాత్రికి కలత నిద్ర చెందిన వాడే శుభాను తిట్టుకుంటూ మార్నింగ్ చిక్కవే చెప్తాను నీ సంగతి అని అనుకుని పిల్లోని హత్తుకొని పడుకుంటాడు వేద్. గదిలో వాసుదేవ్ గారి పక్కన కూర్చున్న శుభ ఓల్డ్ ఫ్యామిలీ ఆల్బమ్ చూస్తుంది. అందులో ఇప్పుడు శుభ ఎలా ఉందో అలాగే శుభలా చిన్నగా కాకుండా కొంచెం ఒళ్ళు చేసి బొద్దుగా ఉన్న శాంతిప్రియ గారి ఫొటోస్ని చూసి ఏడుస్తుంది శుభ. ఏడవకు తల్లి అని వాసుదేవ్ గారంటే, నేను చాలా అన్లక్కీ అనుకున్నాను మావయ్య. అమ్మను దూరం చేసుకొని కన్నీళ్ల మధ్య ఒంటరిగా బ్రతికిన నాకు వేద్ నా జీవితంలోకి వచ్చాడు. అన్ని భయాలు వదిలేసి తను మాత్రమే కావాలనుకునే సమయానికి తను కూడా దూరమైపోయాడని బాధపడ్డాను, ఏడ్చాను. కానీ నా లైఫ్లో కూడా ఆనందం, మీ అందరి ఆప్యాయత ఉందని, మీ ప్రేమని చూస్తున్నానని, నాకు కూడా నా కోసం ఒక కుటుంబం ఉందని కలలో కూడా అనుకోలేదు మావయ్య. ఇది నీ హక్కు తల్లి. నిన్ను మొదటిసారి చూసిన రోజే నువ్వు నా దగ్గర సంబంధమని, మన మధ్య ఏదో బాండింగ్ ఉందని చాలాసార్లే అనుకున్నాను తల్లి అని ఆమె చెంప నిమిరితే తెల్లార్లు ఇలాగే మామ కోడళ్ళు ఇద్దరు ఏడుస్తూ ఇద్దరూ కూర్చుంటారా అని సుచిత్ర అన్న గొంతుకి ఇద్దరూ డోర్ వైపు చూస్తారు. వాసుదేవ్ గారికి గోరువెచ్చని పాలు, శుభ కోసం జ్యూస్ తీసుకుని వస్తుంది సుచిత్ర. నాకొద్దత్తయ్యా అని శుభ అంటే, తాగాలి శుభ, నీకు జరిగిన సర్జరీ కూడా చిన్నది కాదు, అసలే నా కొడుకు ఖచ్చితంగా నువ్వు తాగే తీరాలని చెప్పాడని అంటుంది సుచిత్ర.
మీ అబ్బాయి చెప్పాడా? కాదు, నీ బావ తాగించమని చేతికిచ్చాడని నవ్వుతుంది సుచిత్ర. శుభ చెంపలు కెంపులు పూయిస్తే నవ్వుకొని, పిచ్చి పిల్ల, ఇన్ని రోజులు పడిన బాధ మర్చిపో శుభ. శాంతిని ఆడపడుచులా నేనెప్పుడూ చూడలేదే. నీలాగే అమాయకంగానే ఉండేది. కానీ తలరాతకి ఎదురు లేదు కనుక తన జీవితం మధ్యలోనే ముగిసిపోయింది అని అంటుంది సుచిత్ర. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభాల పెళ్లి చేయాలని నిర్ణయించారు. శుభాకైతే తన పుట్టింటికే చేరుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి వేద్ శుభాల జీవితంలో ఈ సంతోషం ఇలాగే ఉంటుందా లేదా మళ్ళీ ఏదైనా ప్రమాదం ఏర్పడనుందా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.